Hello everyone, welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. నేను మీ మానస. సో టుడేస్ వ్లాగ్ వచ్చేసి ఏంటి చెట్లు ఇవన్నీ చూపిస్తుంది ఏంటని చూస్తున్నారా? మేమైతే ఇవాళ చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులైంది టెంపుల్కి అయితే వెళ్ళి, ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అయిపోయింది. సో మేమైతే స్వీట్గా షార్ట్ అండ్ స్వీట్ ట్రిప్ అనమాట ఇదైతే. సో చాలా రోజులైంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని. సో ఇవాళ అయితే వెళ్ళిపోతున్నాం. సో వ్లాగ్ అంతా చూడండి, వ్లాగ్ అంతా అదే ఉండబోతుంది అనమాట. అండ్ అలాగే చాలా ఫన్ ఉంటుంది, ఎందుకంటే మా విష్ణుగాడు అండ్ మా హర్ష అండ్ మా తమ్ముడు కలిసి ఉన్నారనమాట. వాళ్ళిద్దరికైతే అస్సలు పడదు, వాళ్ళిద్దరు ఎంతసేపు కొట్టుకుంటానే ఉంటారు. సో వాళ్ళిద్దరు కలిస్తే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్, మాకు ఫన్ అనమాట. సో వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎలా జరిగింది ఏంటి అసలు ఎలా వెళ్ళాము అనేది. సో ఆటో కట్టించుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో ఫుల్ వీడియో చూసేయండి, ఎంజాయ్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So continue the vlog.
ఏయ్ చచ్చిపోయి
అది చూడాలి కూర్చున్నాడు.
కూర్చున్నాడే
లేగు
ఆడు బాగానే కూర్చున్నాడు అక్కడ.
ఏ విష్ణులే,
లే లేగు, నానమ్మ కాళ్ళు నొప్పులు పెడతలే.
నిన్ను కాదులేరా,
నేను తీలే, నేను తీలే, చీకటిగా వచ్చు.
అటు కూర్చో, ఫోటోలు తెస్తుంది, ఫోటోలు తెస్తుంది.
ఇటు కూర్చుంటా, చాలా సేపు కూర్చున్నాను, చాలా సేపు
అది కూర్చోవద్దు, అక్కడ కూర్చో. ఆ చివరి నీది, చివరి ఆడికే నేను రానని తీసుకురానని చెప్పింది.
చాలా సేపు కూర్చున్నాను.
ఛీ, ఏంటి పిల్లడు బాబా.
బాబు చిన్నపిల్లలు కూర్చోకూడదు.
ఈడు పెద్ద బాబు.
వచ్చినప్పుడు నువ్వు అసలు మా అమ్మ జోలు ఎందుకురా నీకు?
సైలెంట్ అయిపోతాడు. వీడియో తీస్తే తెలిసి సైలెంట్.
అది చూడు మరి, మా పిల్లోడికి వెలుగుతున్నాడు మరి. పడుకున్నావాడిని.
ఎందుకు ఇంకో కెలకడం కొట్టించుకోవడం.
వెళ్తురు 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 వెళ్తురు.
వెళ్తురు.
ఇప్పుడు వచ్చింది.
కనపడలేదు.
సరిగ్గా పెట్టలేదు, తీయాలి.
అదిగో అదిగో అని వదిలే.
ఎర్రగా ఉంది కానీ లేదే,
చాలేరా చాలేరా, ఫోన్ పడద్దాం.
నేను ఫోన్ పడేద్దరే.
కనిపించలే ఎదురుకున్నా.
సైలెంట్ అయిపోతాడు, సైలెంట్ అయిపోతాడు. నేను తీయట్లే.
తీసావు కదా వీడియో తీసేయండి.
పైన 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 పైన
నన్ను కొడుతున్నావు,
మీ అమ్మనంటే కొట్టి సరదా తీరతలేదని.
చచ్చిపోతావు కొట్టి ఉంటే.
మీ అమ్మకి దెబ్బ తగిలింది అంటారు. అందరిని కొట్టినప్పుడు అంత తగలవా దెబ్బలు? మా పిల్లోడి వాళ్ళు చూడనా కొడతాడు. సరికొచ్చు సరికొచ్చు.
ఏంటిరా? ఏంటిరా?
కరెక్టా? సరిగ్గా మాట్లాడవా
ఏంటిరా? ఏంటిరా?
పిచ్చోళ్ళగా?
ఏంటిరా?
ఏంట్రా
ఏంటిరా?
మా వాడు టైం సరిపోతలేదు దెబ్బలాడుతాను. సరికొచ్చు.
ఏంటిరా? ఏంటిరా?
ఆ తాట నాకు ఆడే చెప్తాను.
మా అమ్మని పడితే
నన్ను లేస్తున్నాడే.
పిల్లని ఎక్కడ తీసుకురా మాకు బాబు. చి ఏంటి పిల్లడు
వీడి మీద కచ్చా, ఇప్పుడు వీడి మీద ఇటు కొట్టాడని కచ్చా. ఇప్పుడు వీడి మీద
పళ్ళు బిగించేస్తున్నాడు.
పళ్ళు బిగుతాడు రా, పళ్ళు
పళ్ళు పళ్ళు ఎవరా
ఇంకా ఎదురా పళ్ళు రెండు లేవు.
సిగ్గులేని పళ్ళు.
పళ్ళు బిగుతా కదా.
అసలు నా కొడుకు వెళ్తాడంటే
నీ దమ్ము తుప్పుటానికి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
చెప్పి చెప్పి
ఓ
గెట్టేస్తాను.
నాకు చెప్తాడు కొట్టేస్తాను.
ఆడు బజ్జీలు తిన్నాడు. పెద్ద ఎక్కడ?
ఇందాక నుంచి ఆడే కొట్టాడండి బాబు.
ఏ అడలే
నేను కొట్టచ్చు అయితే.
మామిడి తోట, మామిడి తోట.
ఎక్కడున్నాయి?
వెళ్ళిపోయింది తోట.
మళ్ళీ అరువు.
విష్ణు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఏ జామ తోట,
చింతప్ప జామ తోట.
జామ తోట,
ఎక్కడే?
అదిగో మామిడి తోట అది. ఇది ఈ కాయ కోకోకాయ.
పామాయి చెట్లు, అరటి చెట్లు,
చాలా సంవత్సరాలు అయిపోయినట్టుంది మనం వచ్చి.
ఇదిగో పామాయి చెట్లు, మామిడి తోట ఉంటుంది. అరటి చెట్లు, అరటి చెట్లు,
మీ మొక్కలు తింటారంటే
చూసారు కదా అసలు వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు ఏంటి అనేది. ఇక్కడ ఆటోలో మళ్ళీ ఇంక మామూలుగా జరిగిందనమాట.
ఏం పళ్ళు
ఇంటికాడ ఉంటే తెగ కొట్టుకుంటారు అసలు. మా అమ్మ, మా తమ్ముడు, మా విష్ణు గారి
నానమ్మ తోటి
ఏ హాయ్ చెప్పండి అందరు.
పరిస్థితి మామూలుగా ఉండదు, ఎంతసేపు కొట్టుకుంటానే ఉంటారు.
ట్రైన్.
మా విష్ణు గాడు ఏదో ఒకటి అంటాడు, మా తమ్ముడు ఏదో ఒకటి అంటాడు, ఇద్దరికి పడదు అసలు. సో చూడండి ఎలా జరిగింది ఏంటి అనేది. ఇప్పుడైతే చిన్న తిరుపతి అయితే వచ్చేసాం. సో లొకేషన్ అయితే రీచ్ అయిపోయాం. సో ఇప్పుడైతే స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అందరూ లగేజెస్ తీసుకుని రెడీగా ఉన్నారు.
చిన్న తిరుపతి వచ్చేసాం.
సో ఇదైతే స్నానాలు చేయడానికి అనమాట. అండ్ అలాగే ఎవరన్నా గుండ్లు గీయించుకునే వాళ్ళు, కత్తిర్లు ఇచ్చేవాళ్ళు కూడా ఇక్కడే అనమాట మొత్తం.
ఖాళీ లేదే రేపు అక్కడ ఖాళీ ఉండదు, అక్కడ ఖాళీ ఉండదు.
సో ఇందులో ఎవరు గుండ్లు ఇస్తారు, ఎవరు కత్తిర్లు ఇస్తారో చూద్దాం.
ఎటు వెళ్ళాలి? చిన్నక్క ఇటంట.
అక్కడికి వెళ్ళాక కానీ డిసైడ్ చేయాలి.
ఇవన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఇక్కడికి వస్తావా? మళ్ళీ ఇక్కడి నుంచి 50, మళ్ళీ నేను కూడా అనుకుంటా.
తర్వాత ఈ గుండు ఉంటుంది.
సో ఇవైతే గుండులకి టికెట్ అనమాట. మా పెదనాన్న అండ్ మా నాన్న ఇద్దరు గుండ్లు, అండ్ లేడీస్ మొత్తం కటింగ్ అనమాట, కత్తిర్లు అనమాట, 3 కత్తిర్లు. దానికోసం అయితే టికెట్స్ తీసుకున్నాం. సో ఇదైతే వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే పెట్టారు ఇక్కడ, కుంకుమ. సో మేమైతే రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో అందరం రెడీ అయిపోయి టెంపుల్కి వచ్చేసాం. ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరిపోయాం. సో దర్శనం నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాం. బాయ్.
చేశాను, ఇక్కడ ఉండే చేశాను వీడియో. అక్కడ ఉండి అది మొదలెట్టాడమ్మ తిండు.
ప్లీజ్ ఒకటి మళ్ళీ సాయంత్రం.
ప్లీజ్ సాయంత్రం
గుద్దు గుద్దానంటే ఇప్పుడు ఏడుతావు.
ప్లీజ్ అంట
నీకు తగ్గట్టు కావాలి.
ఫోన్ ఇక్కడ పెట్టేసాను. ఇటు వెళ్ళాలి దారి, అటు పెట్టి అటు దారి.
ఇదే అయితే
ఇటే అమ్మా, ఇటు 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 అటు ఉన్నాను, అటు వెళ్ళి
అటు అదే కడుతున్నారు అక్కడ. ఫోన్ ఇటు ఇచ్చే.
కడుతున్నారు మామూలు కంకర రోడ్డు. దండం పెట్టిన బండ.
అక్కడికి వెళ్తే అన్నం పెట్టుకురా.
చూసారు కదా, సో దర్శనం అన్నీ చాలా బాగా జరిగినాయి అనమాట. మొత్తం టెంపుల్ అంతా ఒకసారి విజిట్ చేసేసి కొంతసేపు కూర్చున్న తర్వాత ఇప్పుడైతే భోజనానికి అయితే వెళ్తున్నాము. అది ఇంకో చోట అనమాట. టెంపుల్లో స్నానాలకు ఒక చోట, దర్శనం ఒక చోట అండ్ భోజనాలు ఒక చోట. ఇప్పుడైతే భోజనానికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ప్లేట్లో పెట్టేసి ఉంచారు అందరికీ. సో ఈ టెంపుల్ అయితే అక్కడంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయామన్నమాట. సో దారిలో ఈ టెంపుల్ ఉంది. ఏంటి అంటే ఈ టెంపుల్ని కుంకుళ్ళమ్మ అమ్మవారు అనమాట. సో ఇక్కడ కూడా ఆగి సో దర్శనం చేసుకుని వెళ్ళాం. చిన్న తిరుపతి వెళ్ళే దారిలోనే ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు కాదు, వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని వెళ్తున్నాం అనమాట. సో లోపల టెంపుల్ అయితే ఇది ఇలా ఉంది. సో అమ్మవారిని అయితే షూట్ చేయలేదు, షూట్ చేయకూడదు అన్నారని. సో బయట వ్యూ అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది.
చూస్తున్నారు కదా కుంకుళ్ళమ్మ తల్లి అమ్మవారు. సో దారిలో ఆగి ఇక్కడ దర్శనం చేసుకుని అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. చూస్తున్నారు కదా ఒక్కొక్కరు వస్తున్నారు దర్శనం చేసుకోవడానికి.
ఏమన్నా ఉన్న అమ్మవారిని తెస్తున్నా పడతలో.
సో మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కి మళ్ళీ స్టార్ట్ అనమాట ఇంటికి వెళ్ళడానికి. సో అందరూ పడుకున్నారు. ఎర్లీ మార్నింగ్ 2కి లేచామన్నమాట. రెడీ అయ్యి స్టార్ట్ అవడానికి ఆల్మోస్ట్ 4 అయింది. సో అందరికీ నిద్రలు వచ్చేసి అందరూ పడుకున్నారు. మా హర్ష కూడా నా ఒళ్ళో పడుకున్నాడు. చూస్తున్నారు కదా అందరూ పడుకున్నారు అనమాట.
ఐదు ఇక్కడ తాగెళ్ళి టపా టపా కుమ్మేయడమే.
ఇప్పుడు ఐస్ జ్యూస్ తాగడానికి
మా అత్త మమ్మల్ని కూడా తీయమ్మా గుర్తుంది.
విష్ణు హాయ్ చెప్పు.
ఇది చదువుతాను మా వాడు.
అమ్మో, ఏం కావాలి విష్ణు జ్యూస్?
ఏం చూసుకోవాలి? ఆటో చేయడానికి చదువుతున్నాడు.
విష్ణు విష్ణు నీకు ఏ జ్యూస్ కావాలి?
Water
water melon juice కావాలా?
banana ice cream.
మామిడి చెట్లకి మామిడి చెట్లకి ఇలా ఏలాడితే ఎక్కుతున్నాడు.
వద్దమ్మా, ఆర్మీ ఆర్మీ వద్దు, Army వద్దు.
Yeah.
బాగా చదవండి ముందుగా, బాగా చదవండి.
విష్ణు నువ్వేమవుతావు? ఆడ ఆర్మీ అన్న, నువ్వు వేరే చెప్పు.
వాడు
Police.
వీడు పోలీసు అవుతాడంట, లోకల్ పోలీస్.
నువ్వేమవుతావు? డ్రైవర్. ఇలా తీసేస్తే తాగు, నువ్వు తాగకపోతే ఆడు వస్తారు ఇప్పుడు. నువ్వు తాగు అని చెప్పి
విష్ణు జ్యూస్ లోపలికి. అరే జ్యూస్ వెళ్తుందా విష్ణు? జ్యూస్ వెళ్తుందా లోపలికి? రా, జ్యూస్ వెళ్తుందా?
బుక్కులో పెట్టుకుంటాడు.
చూసారు కదా ఇదనమాట ఈ చిన్న తిరుపతి వ్లాగ్. సో చూసేసి తాగేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. దర్శనం అవన్నీ చాలా బాగా జరిగినాయి అనమాట, ఏ హడావిడి లేకుండా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే టేక్ కేర్, బాయ్ బాయ్.